మధ్యతరగతి యువతకు కుటుంబాల పట్ల ఉండే బాధ్యత చాలా గొప్పది. ఆ విద్యార్థులు సైతం అదే లక్ష్యంతో ఇంజనీరింగ్లో చేరారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, గురువుల సూచనలతో మొదటి ఏడాది నుంచే మంచి మార్కులు సాధించారు. ఒత్తిడిని జయించి ఓపికతో సిలబస్ పూర్తి చేశారు. ఫలితంగా క్యాంపస్ ఇంటర్వ్యూలో ఏటీ అండ్ టీ లాంటి ఎంఎన్సీ కంపెనీల్లో కొలువు సాధించారు. మరి ఆ విద్యార్థులెవరో తెలుసుకోవాలనుందా? అయితే ఈ స్టోరీ చూసేయండి.
మంచి ఉద్యోగం సాధించాలి, జీవితంలో స్థిరపడాలి, తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలి, ఇవే కలలు కంటూ ఉంటారు చాలామంది యువత. తల్లిదండ్రులు పెద్దగా చదువుకోకపోయినా తామైనా బాగా చదివి ఉన్నత ఉద్యోగాలు సాధించాలని భావిస్తారు. తగ్గట్టుగానే ప్రణాళికతో చదివి ప్రముఖ కంపెనీల్లో లక్షల ప్యాకేజీలతో ఉద్యోగాలు సాధించారు విద్యార్థులు. ఈ విద్యార్థుల పేర్లు గాయత్రి, వర్షిణి, పవన్ కుమార్, పూజిత. కొందరివి పేద కుటుంబాలు, తల్లిదండ్రులు రోజువారీ కూలీలు ఉన్నారు. అయితేనేం కన్నవారి ఆశలను నిజం చేస్తూ టెలికమ్యూనికేషన్ రంగంలో ప్రపంచంలోనే మూడో స్థానంలో ఉన్న ఏటీ అండ్ టీ సంస్థలో ఉద్యోగాలు సాధించారు ఇంజనీరింగ్ స్టూడెంట్స్. ఇంజనీరింగ్ విద్యార్థుల్లో నైపుణ్యాలు పెంపొందించేందుకు మొదటి ఏడాది నుంచే పీవీపీ సిద్ధార్థ కళాశాల ప్రణాళికలు రూపొందిస్తోంది. అధ్యాపకులు సాఫ్ట్వేర్పై అవగాహన కల్పించడం వల్లే ఎంఎన్సీ కంపెనీలో ఉద్యోగం సాధించానని చెబుతోంది గాయత్రి.
మాకు ఎడ్యుకేషన్ గురించి మొత్తం తెలిసిందంటే డిపార్ట్మెంట్ ద్వారానే. సో మేము డిపార్ట్మెంట్ నుంచి, డిపార్ట్మెంట్ యొక్క ఫ్యాకల్టీ యొక్క సజెషన్స్ వాళ్ళ వల్ల నాకు సాఫ్ట్వేర్లో ఎలా ఉండిద్ది, ఎటువంటి కైండ్స్ ఆఫ్ జాబ్స్ ఉంటాయి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, కోడింగ్ ఎంతవరకు చేస్తే మనకు ఎలా వస్తుంది, ప్రతి హై ప్యాకేజ్ గురించి మొత్తం డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ మొత్తం అంతా నాకు డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన సపోర్టే సార్. మా పేరెంట్స్ అయితే మార్నింగ్ వెళ్తారు సార్. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు వర్క్ చేస్తూ ఉంటారు. చాలా టైం వర్క్ చేస్తారు. కొన్నిసార్లు అయితే నాకు కనిపించను కూడా కనిపించరు అప్పుడప్పుడు. వాళ్ళు చాలా కష్ట కష్టపడుతూ ఉంటారు. సో వాళ్ళ కష్టం తీర్చడం కోసం నేను నాకు ఒక హై ప్యాకేజ్ జాబ్ రావాలని కోరుకున్నాను. సో అలాగా నాకు సిక్స్టీన్ ప్యాక్ సిక్స్టీన్ ఎల్పిఏ అయితే వచ్చింది. అండ్ మా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. They are proud of me.
విద్యార్థులు ఇంటర్వ్యూలలో ఎదుర్కొంటున్న ప్రశ్నలపై కళాశాల యాజమాన్యం అవగాహన కల్పిస్తోంది. ఆ ప్రోత్సాహంతోనే క్యాంపస్ ప్లేస్మెంట్స్లో ఉద్యోగం సాధించానని చెబుతున్నాడు పవన్ కుమార్.
నేను ఇప్పుడు ప్రసాద్ వి పొట్లూరి సిద్ధార్థ ఇన్స్టిట్యూట్లో ఫైనల్ ఇయర్ సిఎస్సి చదువుతున్నాను. నాకు ఏటీఎన్టీ ప్యాకేజ్ అనేది సెలెక్ట్ అవ్వడం జరిగింది ఆన్ క్యాంపస్లో. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది నా ఒక్కడి కృషే కాకుండా మా ఫ్యాకల్టీ మరియు మా ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ మరియు మా కాలేజ్ యొక్క కృషితో పాటు వచ్చింది. ఫస్ట్ ఇయర్లో మామూలుగా ఏంటంటే మాకు జస్ట్ బేసిక్స్ అనేవి నేర్పించారు అనమాట. సెకండ్ ఇయర్ నుండి మామూలుగా వెబ్సైట్స్లో వాటిలో నేర్చుకోమని మా మెంటర్స్ అనేవాళ్ళు మాకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. మేము ఇంకా ఎక్కడెక్కడ ఇంప్రూవ్ అవ్వాలని చెప్పేవాళ్ళు. సీనియర్స్తో ఇంటరాక్షన్ వల్ల మాకేంటంటే ఎక్కడెక్కడ ఇంకా మనం ఇంప్రూవ్ అయితే మనకు స్కోప్ ఉంటుంది ఫ్యూచర్లో సెలెక్ట్ అవ్వడానికి, జాబ్ సెలెక్షన్లో మామూలుగా ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేటువంటి ట్రైనింగ్ ఇచ్చారనమాట. దాని థర్డ్ ఇయర్లో వచ్చేసరికి మాకు ఇంకా ఇంటర్వ్యూ మీద క్వశ్చన్స్ కానీ ఎలా ఉంటాయి, ఇంటర్వ్యూస్, ప్రెజెంటేషన్ స్కిల్స్ ఎలా ఉండాలి, కమ్యూనికేషన్ ఎలా ఉండాలి అని చెప్పేసి చెప్పేవాళ్ళు అనమాట.
సాఫ్ట్వేర్ రంగంలో రాణించాలంటే కమ్యూనికేషన్ నైపుణ్యం, ప్రాబ్లం సాల్వింగ్ సామర్థ్యం పెంచుకుంటే విజయం వరిస్తుందని విద్యార్థులు చెబుతున్నారు.
నా పేరు వర్షిణి. నేను రీసెంట్గా ఏటీఎన్టీలో సెలెక్ట్ అయ్యాను. మా ఫ్యామిలీలో ఎవ్వరికీ అంత ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ లేదు. ఫస్ట్ టైం నాకే ఇంత హై ప్యాకేజ్ రావటం ఇదంతా చాలా హ్యాపీగా ఉంది. దీనికి కారణం కేవలం మా కాలేజ్ అండ్ పేరెంట్స్. కాలేజ్లో ఫస్ట్ నుంచి వాళ్ళు ఏ- ఏం చేస్తే బాగుంటుంది, ఇప్పుడు ఏ కొంచెం లీజర్ టైం దొరికినా కోడింగ్ ప్లాట్ఫామ్స్లో మమ్మల్ని ఎక్కువ ఎంకరేజ్ చేసి ప్రాబ్లమ్ సాల్వ్ చేయించటం, ప్రీవియస్గా ఆ కంపెనీలో సెలెక్ట్ అయిన మా కాలేజ్ సీనియర్స్ చేత, అల్యూమ్నై చేత ఇన్ ఇంటర్వ్యూస్ చేయించడం, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ తెలుసుకోవడం, ఓవరాల్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ని చూస్తూ మానిటర్ చేస్తూ చాలా హెల్ప్ చేశారు.
నేను గాయత్రి మంగళగిరి, ఆ, పర్చూరు నుంచి విజయవాడలో బీటెక్ చేయడానికి విజయవాడ హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్నాను. ఆ, మా అమ్మ నాన్న వాళ్ళకి కొంచెం ఆ ఎడ్యుకేషన్ మీద నాలెడ్జ్ ఉంది. మా అక్క కూడా ఆల్రెడీ ఎంఎన్సీ కంపెనీలో ప్లేస్ అయింది. ఫస్ట్ ఇలా ఆ, ఒక రౌండ్ అయిపోయి టెక్నికల్ ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యాను అన్నప్పుడు నాకు చాలా స్ట్రెస్ అనిపించింది. దాన్ని ఓవర్కమ్ చేసింది మా అక్కే. ప్రజెంట్ ఉన్న లేటెస్ట్ టెక్నాలజీస్ మీద మ్యాక్సిమం నాలెడ్జ్ తెచ్చుకుంటే వాళ్ళు వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. Maximum MERN stack, web development వాటి మీద ప్రజెంట్ చాలా ఇంటర్వ్యూస్లో వాళ్ళు వాటి గురించి అడుగుతున్నారు. సో అవి ఎక్కువ నేర్చుకుంటే వాళ్ళు ఈజీగా ఇంటర్వ్యూ త్రూ అవ్వచ్చు.
నేను పూజిత. నేను ఇప్పుడు రీసెంట్గా ఏటీఎన్టీలో సెలెక్ట్ అయ్యాను. ఏటీఎన్టీలో సెలెక్ట్ అవ్వడానికి నాకు మా కాలేజ్ నుంచి, మా ఫ్యామిలీ నుంచి, రెండింటి నుంచి మంచి సపోర్ట్ వచ్చింది. కాలేజ్ నుంచి పెద్ద పెద్ద కంపెనీస్కి ఎలాంటి టెక్నాలజీస్ కావాలి, ఏం కావాలి అనేది దాని ప్రకారం మా కాలేజ్ వాళ్ళు C S E department especially external training ట్రైనర్స్ని కూడా తీసుకొచ్చి ట్రైనింగ్ ఇప్పించారు. మళ్ళీ సెకండ్ ఇయర్లో ప్రతి week two two hours only coding profiles enhance చేసుకోవడానికి ఆ, వాళ్ళు టైం ఇచ్చేవాళ్ళు, ఆ క్లాసెస్ మిగతా టైంలో షెడ్యూల్ చేసుకుని. ఇంకా థర్డ్ ఇయర్లో కూడా చాలా ట్రైనింగ్స్ ఇప్పించారు, టెక్నాలజీ పైన ట్రైనింగ్స్, ప్రాజెక్ట్స్ చేసుకోవడానికి యూజ్ అవ్వడానికి. ఇంకా టె మా ల్యాబ్స్లోనే మాకు ప్రాజెక్ట్స్ అవి అన్నీ ల్యాబ్ ఓన్లీ ల్యాబ్ లాగా కాకుండా అది బేస్ చేసుకుని ప్రాజెక్ట్స్ కూడా చేయించారు. లేటెస్ట్ టెక్నాలజీస్ అంటే బ్లాక్ చైన్, ఇంకా M L, machine learning, MERN stack పైన ట్రైనింగ్ ఇప్పించారు. ఇవన్నీ ప్రాజెక్ట్స్ చేయడానికి చాలా యూజ్ అయినాయి.
కంపెనీల అవసరాలకు తగ్గట్లు విద్యార్థులకు కోర్సులు సమకూర్చడంతో ఎక్కువ మంది విద్యార్థులకు ఉద్యోగాలు వస్తున్నాయని అధ్యాపకులు చెబుతున్నారు.
మా దగ్గర ninety percent placements, ninety percent of the students will be placed in M N C అండి. మినిమం అది త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఇది మేము ఇది కంటిన్యూ చేస్తున్నాము, ఈవెన్ మార్కెట్ రిసెషన్లో కూడా. ఎందుకంటే by imparting all these skills, problem solving skills, presentation skills, soft skills, projects, certifications, with all these definitely student will be able to get at least one offer in a M N C. So ఈ ఇయర్ ఇప్పుడు ఏటీఎన్టీలో మా C S C four students, I T one student, five members select అయ్యారు. ఇండస్ట్రీ ఎక్స్పెక్ట్ చేసే స్కిల్స్ వాళ్ళకి ఇంపార్ట్ చేయటం, వాళ్ళు తీసుకోవటం వలన ఇది పాసిబుల్ అవుతుంది. అలాగే చేంజింగ్ ఎవ్రీ ఇయర్ ఇండస్ట్రీ ఏమైతే చేంజ్ చేసుకుంటుందో డైరెక్షన్, ఆ చేంజింగ్ పారామీటర్స్ అన్నిటినీ మేము ఇండస్ట్రీ పీపుల్తో, మాకు ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ ఇంటరాక్షన్ అని ప్రోగ్రామ్ ఉంటుంది, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాము, తెలుసుకుంటాము. తెలుసుకుని వాటిని మేము ఏ ఇయర్లో ఎలా ఎలా ఇంప్లిమెంట్ చేస్తే మేము వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి స్టూడెంట్స్ ఫైనల్ ఇయర్లో రీచ్ అవుతారో మేము అట్లా చేస్తాము.
ప్రస్తుతం సైబర్ క్రైమ్ పెరిగిన నేపథ్యంలో సైబర్ సెక్యూరిటీ కోర్సులకు మంచి డిమాండ్ ఉంది. ఈ నేపథ్యంలో ఆయా కోర్సుల్లో విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ ఇచ్చేలా మొదటి ఏడాది నుంచే ప్రణాళిక రూపొందిస్తున్నామని పీవీపీ సిద్ధార్థ కాలేజ్ యాజమాన్యం చెబుతోంది.